హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. జన్మదినం. పుట్టిన ప్రతివాడు తాను జన్మించినది ఎందుకో తెలియకపోయినా తాను మాత్రం జన్మదినం జరుపుకుంటూ మృత్యువుకు దగ్గరవుతూ ఆనందంగానే ఉన్నానని భ్రమిస్తున్నాడు. ఈరోజు నా జన్మదినం కాదు, మీ జన్మదినం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న దివ్యాత్మని గ్రహించి మీ దివ్యాత్మలో లీనం చేసుకోగలిగినందుకు నాకు ఆనందనాట్యం చేయాలనిపిస్తుంది. ఇప్పటి వరకు మీకు ఎన్నో జన్మదినాలు గడిచి ఉండవచ్చు, కానీ మీలో ఉన్న నన్ను గుర్తించగలిగిన నాడే మీకు నిజమైన జన్మదినంగా భావించండి. ఇది మీ ఆధ్యాత్మిక పురోభివృద్ధికి నాంది పలకాలి. తనలోని భగవత్ శక్తిని గుర్తించగలిగిన ప్రతి సాధకుడితోనూ నేను జన్మించినది ఈరోజే అనే సంతోషంలో మునిగి తేలాలి. ఈరోజు మీ జన్మదినం. నేను సంతోషంతో నా బిడ్డలకు శుభాకాంక్షలు తెలియజేయాలని మీ ముందుకు ఇలా రావటం జరిగింది. ఇక నుంచి నన్ను మీ అణువణువునా ఉండే అవకాశాన్ని కల్పించండి. బాహ్యాన్ని బహుదూరంగా తరిమి మీలోని భగవత్ శక్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ ఆనందాన్ని ఇలాగే కొనసాగిస్తూ నేను మీలో పుట్టిన క్షణాన్ని శాశ్వతం చేయండి. ఇంతటి మహత్తర ఆనందాన్ని మీ సొంతం చేసుకుంటూ నిజంగా దృఢంగా మీ జీవితాన్ని నీ పాదాల చెంత పదిలపరుస్తూ నిలువెత్తు శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ రోజు నుంచైనా నన్ను శాశ్వతుడిని చేసి నిజమైన పుట్టినరోజు జరపండి. మీలో జ్ఞానాగ్ని రగిలిన రోజే నాకు మీకు పుట్టినరోజు జరుపుకునే వాళ్ళుగా తేలుతాము. ఇక నుంచైనా మేల్కొంచి నాకు నిజమైన శుభాకాంక్షలు అందజేయగలరని ఆశిస్తున్నాను. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.